నా ముద్దుల పెద్ద ఆంటీ, నా ముద్దులు చిట్టి పొట్టి చిన్న ఆంటీ. హాయ్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. లాస్ట్ మంత్ మా ఊర్లో జాతర జరుగుతుందంటే అందరం వెళ్ళాం. ఈ వ్లాగ్ మే లాస్ట్ వీక్లోది. మే అంటే అందరికీ హాలిడేసే కదా, అందుకే అందరూ వచ్చారు. ఈ రోజు వీడియోలో మా ఊరు చూపించేస్తాను మీకు. చాలా బాగుంటుంది మా ఊరు. ఇది కొండాలమ్మ చింత సెంటర్. ఇక్కడ దిగి లోపలికి వెళ్ళాలి మా ఊరికి వెళ్ళాలంటే. మా ఊరు పేరు ఏంటో తెలుసా? పెదపట్నం లంక. ఇది తూర్పుగోదావరి జిల్లాలో ఉంటది. మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే తూర్పుగోదావరి జిల్లాలో అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి గుడి అంటే చాలా ఫేమస్. ఇదిగోండి, ఇదే ఆ గుడి. ఈ గుడికి చాలా విశేషం ఉంది. నెక్స్ట్ టైం మీకు ఆ గుడి గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. ఈ గుడికి మా ఊరు నడిచి కూడా వెళ్ళిపోవచ్చు, జస్ట్ 2 కిలోమీటర్స్ అంతే. ఇది మా నానమ్మ వాళ్ళ ఊరు, అంటే మా డాడీ వాళ్ళది. konaseema అంటేనే కొబ్బరికి ప్రసిద్ధి. ఎటు చూసిన కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు, కొబ్బరి తోటలు, కొబ్బరి పీచు, పొట్టు అన్ని కొబ్బరికి సంబంధించినవే కనిపిస్తూ ఉంటాయి. ఇవి చూసారా? ఇవి కొబ్బరికాయలు స్టోర్ చేయడానికి ఇలా కడతారు. వీటిని కొబ్బరి కొట్టు అంటారు. కొట్టు అంటే షాప్ అని కాదు, వీటిని అలా అంటారు అంతే. ఆ కొబ్బరికాయలు ఎండవానలకి తడవకుండా ఉండడం కోసం అలా ప్రత్యేకంగా కొబ్బరికాయల కోసం కడతారనమాట. ఎవ్రీ ఇయర్ వరదలు వస్తూ ఉంటాయి. గోదావరికి చాలా దగ్గర కదా, ఆ గోదావరి కూడా మీకు చూపిస్తాను కమింగ్ వీడియోస్లో. అలా వరదలు వచ్చినప్పుడు ఆ కొబ్బరికాయలు తడిచిపోకుండా వీటిలోనే స్టోర్ చేస్తారు. ఇది మా ఊర్లో గవర్నమెంట్ హై స్కూల్. చిన్నప్పుడు ఇక్కడే ఆడుకునే వాళ్ళం. ఇది రంగబొమ్మ సెంటర్. ఇక్కడ దిగి ఈ వీధిలోంచి లోపలికి వెళ్ళాలి. ఈ వీధి మొత్తం మాదే. ఇక్కడ అందరూ కూర్చున్నారు చూసారా, ఇక్కడ నుంచే పలకరింపులు మొదలైపోతాయి. ఇంతకుముందు చాలా మంది ఉండేవారు, ఇప్పుడు అందరూ పెద్దవాళ్ళు అయిపోయారు, కొంతమంది ఎక్స్పైర్ అయిపోయారు. ఇది ఈ మధ్యనే కట్టిన సాయిబాబా గుడి. ఇదంతా మా వీధే అని ఎందుకన్నానంటే చెప్తాను. ఈ వీధిని పెద్ద వీధి అంటారు. ఇలా ఈ వీధి 1.5 కిలోమీటర్ ఉంటది. చివరి వరకు కూడా ఒక్కటే రోడ్డు స్ట్రైట్ గా. మీరు ఎప్పుడైనా యాపిల్ చెట్టును చూసారా? అదిగోండి, ఆ కనిపించేదే యాపిల్ ట్రీ. మనకి ఇక్కడ యాపిల్ చెట్టు పెరగడమే గొప్ప, కాయలు కాయవు అన్న డౌట్ మీకు రావచ్చు. మీరు అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకండి, దానికి కాయలు కూడా కాస్తాయంట. జనరల్ గా చాలా చోట్ల పల్లెటూరులో ఒక స్పెషాలిటీ ఉంటది. అదేంటంటే ఇప్పుడు ఈ రైట్ సైడ్ ఇల్లులు ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా ఒకటే ఇంటి పేరు వాళ్ళు ఉంటారు. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న ఇల్లుల్లో అందరూ ఒకటే ఇంటి పేరు వాళ్ళు ఉంటారు. అందుకే ఈ వీధంతా మాదే అని అన్నాను అనమాట. అందరూ మా వాళ్ళే ఉంటారు కదా. చాలా చోట్ల పల్లెటూరులో ఇలాగే ఉంటది. ఇవన్నీ ఇల్లులు కూడా 5-6 ఇయర్స్ బ్యాక్ వరకు కూడా అన్ని మండువా ఇల్లులే ఉండేవి. అందులోని చాలా ఎక్కువ గదులతో అనమాట. 12 గదులు, 15 గదులతో మండువా ఇల్లులు ఉండేవి. ఇప్పుడు అవి కూడా చాలా ఓల్డ్ అయిపోయాయి కదా. 100 ఇయర్స్ పైనే అయిపోయిన ఇల్లులు కొంతమంది అలా పడగొట్టేసుకొని బిల్డింగ్స్ వేసేసుకున్నారు. కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని కొన్ని మండువా ఇల్లులు ఉన్నాయి, అది కూడా మీకు చూపిస్తాను. మాది కూడా 2011-12 వరకు కూడా మాది ఇల్లు పెంకుటిల్లు, మండువా ఇల్లు అలాగే ఉండేది. మాది కూడా 12 గదుల ఇల్లు. కానీ అది కూడా 100+ ఇయర్స్ ఉన్న ఇల్లు అది. అప్పటికే కొంచెం పడిపోతూ ఉండడం వల్ల పడగొట్టేసి మా పెద్దనాన్నగారు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు అనమాట, బిల్డింగ్ వేసేసుకున్నారు. వచ్చేసాం, ఇదే మా ఇల్లు. ఈ చెట్టు చూడండి, ఈ పనస చెట్టు నా చిన్నప్పటి నుంచి అలాగే ఉంది. పెంకుటిల్లు ఉన్నప్పుడు అలాగే ఉంది. బిల్డింగ్ కట్టేటప్పుడు కూడా దాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయలేదు, దాన్ని అలాగే ఉంచారనమాట. చూడండి ఎంత బాగా కాస్తుందో కాయలు. ఈ ఇల్లు మా చిన్నప్పుడు చూడాలి అని అంటే ఆ హైట్ రీచ్ అయ్యే వాళ్ళం కాదు, ఎవ్వరికి కనపడేది కాదు, చాలా డౌన్లోకి ఉండేది రోడ్డు. ఇప్పుడు రోడ్డు వేయడం వల్ల ఆ ఇల్లు అంతా చక్కగా కనిపిస్తుంది. ఇదిగోండి, ఇదే మా పెదనాన్నగారి ఇల్లు. ఒక 10 years back social media కానీ స్మార్ట్ ఫోన్స్ కానీ ఇంత డెవలప్మెంట్ అయితే లేదు. అప్పుడు అసలు తెలియని కూడా తెలియదు. ఇప్పుడు అనిపిస్తూ ఉంటది అనమాట, ఇప్పుడైతేనా చక్కగా వీడియో తీసుకొని చూసుకుని ఉండే వాళ్ళం, అట్లీస్ట్ మా ఇల్లు ఎలా ఉండేది అని మా పిల్లలకైనా చూపించుకోవడానికి ఉండేది. అప్పుడు అలా తీసుకోవాలన్న ఆలోచన కూడా రాలేదు, అదేంటో. చాలా బాగుండేది మా ఇల్లు అప్పుడు, మండువ ఇల్లు కదా, చాలా బాగుండేది. కానీ ఏం చేస్తాం, ఇంకంతే జరిగిపోయింది కదా, ఇంకేం చేయలేం, చెప్పుకోవడానికి తప్ప చూసుకోవడానికి లేకుండా పోయింది. ఇక్కడ చూడండి, నా కోసం హోల్ ఫ్యామిలీ మొత్తం వెయిట్ చేస్తుంది, ఎందుకంటే హోల్ ఫ్యామిలీకి సోలో ఎంటర్టైనర్ నేనే కాబట్టి. కొంచెం ఎక్కువ చెప్పినట్టున్నాను కదా, ఏం పర్లేదు, అదే నిజం.
హాయ్ హాయ్, సరదాగా కాసేపు రండి.
హాయ్. ఇప్పుడు సరదాగా కాసేపు రండి అని welcome చెప్పింది కదా, తను మా ఐదో అత్తయ్య ఇందిరక్క. ఈ ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఫోన్ చేస్తుంటే ఫోన్లో కూడా అలాగే అంటదండి, సరదాగా కాసేపు ఏం చేస్తున్నారు అని. వీళ్ళందరూ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. యూట్యూబ్ పెట్టానని తెలిసినప్పుడు కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు, అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా. ఇక్కడ ఉన్నారు కదా పిల్లలు, వాళ్ళతో సహా ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళే. నిజంగా వాళ్ళకి thanks చెప్పాలి. ప్రతి చిన్నదానికి కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడున్న మా అన్నయ్య అయితే ఇంక అసలు నాకు సజెషన్స్ ఇవ్వడంలోనూ నన్ను ఎంకరేజ్ చేయడంలోనూ అయితే వేరే లెవెల్ అనే చెప్పాలి. నాకు ఐదో మేనత్త అని చెప్పాను కదా, నాకు మొత్తం 6 మేనత్తలు, ఇద్దరు పెద్దనాన్నలు, మా డాడీ వాళ్ళు 9 మంది. ఇదిగోండి, ఈయన మా పెద్దనాన్న గారు, ఈయన పెద్ద పెద్దనాన్న గారు, ఈయనే అందరికంటే ఫస్ట్ అన్నమాట. మా డాడీ 7వ సంతానం, నెంబర్ 7. సో అందుకని చాలా పెద్ద ఫ్యామిలీ. ఏదన్నా ఫంక్షన్ చేసుకోవాలంటే ఓన్లీ మా ఫ్యామిలీ వరకే చూసుకున్న ఒక 100+ మెంబర్స్ ఉంటారు. తను మా పెద్దమ్మ, government high school head master. నేను మాటల్లోనే హౌస్ టూర్ కూడా చేసేస్తున్నాను మా పెద్దనాన్న గారు వాళ్ళది. తిను మా అక్క, మా పెద్దనాన్న వాళ్ళ అమ్మాయి స్వాతి. ఈ ఇంట్లో కొన్ని యాంటిక్ పీసెస్ కూడా ఉంటాయి. ఈ డోర్ చూసారు కదా, ఇది మా పెంకుటిల్లు ఉన్నప్పుడు కబోర్డ్స్ ఉండేవి ఇలాగా. అప్పట్లో అది చాలా ఫ్యాషన్ అంట. సో అవి పాడు చేయకుండా వీళ్ళు ఇలా ఫిక్స్ చేసుకున్నారు, బాగుంది కదా. ఇది మా పెద్దన్నయ్య పెద్ద కూతురు ఆరాధ్య. ఇది ఒక బెడ్రూమ్ అండ్ అలాగే నెక్స్ట్ కిచెన్. కిచెన్ చూడండి, కొంచెం స్పేషియస్గా బాగుంది. మా పెంకుటిల్లు ఉన్నప్పుడు ఈ డైనింగ్ హాల్ ఉన్న ప్లేస్లోనే మండువా ఉండేదన్నమాట. ఇంక ఇదంతా బ్యాక్ సైడ్ ఓపెన్ ప్లేస్. యాక్చువల్గా చెప్పాలంటే జాతర 3 రోజులు అయిపోయింది. మేము అయిపోయిన తర్వాత వెళ్ళాము, ఎందుకంటే వాళ్ళు మేకపోతుని అమ్మవారికి బలిచ్చారు. వీధి చివర ఉంటది గుడి, అక్కడ ఇద్దరు అమ్మవార్లు ఉంటారు, అక్కడ మొక్క అనమాట. సో మరి నాన్ వెజ్ తినాలి అని అంటే అందరికీ కుదిరే రోజు బుధవారం కాబట్టి ఆ రోజు బుధవారం అని చెప్పి ఇంకా ఆ రోజు పెట్టుకున్నారు వాళ్ళు. మేము వెళ్ళేసరికి ఆ మేకని బలివ్వడం అవన్నీ అయిపోయినాయి. మేము వెళ్ళేసరికి 9 అయింది. ఇదంతా 9, 9:30 ఆ టైం మధ్యలో. కానీ వాళ్ళు పొద్దున్నే 6, 7కో అదంతా కార్యక్రమం అయిపోయింది. ఎందుకంటే మరి వండాలి కదా, అందులోకి పల్లెటూరు కదా, భోజనాలు కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోతాయి. నెక్స్ట్ టిఫిన్స్ తినేసాం అనమాట. తినే మా పెద్దన్నయ్య, నేను ఇందాక చెప్పాను కదా ఈ అన్నయ్య అనమాట, మా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి. ఇదిగోండి మా రెండో పెదనాన్న వాళ్ళ రెండో కొడుకు వంశీ, నాకు తమ్ముడు. 8 months బ్యాకే మ్యారేజ్ అయింది తనకి. మేము కూడా మా పెదనాన్న పిల్లలు అందరం కలిపి 8 మంది. ఫస్ట్ పెదనాన్నకి ఇద్దరు పిల్లలు, సెకండ్ పెదనాన్నకి నలుగురు పిల్లలు, మా డాడీకి మేమిద్దరం, మొత్తం 8 మంది. అదే మొత్తం మా అత్తయ్య పిల్లలు అందరం కలిపి అయితే 21 మంది మేము. ఈ ఇల్లు ఒక్కటే అనుకోకండి, ఈ బ్యాక్ సైడ్ ఆ కనిపిస్తుంది చూసారా చివరి వరకు కూడా స్థలం అంతా కూడా మాదే. ఇదంతా మొత్తం ఒక 40 సెంట్లు అనుకుంటా. అందులో ఒక్కొక్కరికి ఒక 13 సెంట్లు అలా వచ్చింది. మా పెద్దనాన్నగారి వాటాలో వాళ్ళు ఇల్లు కట్టేసుకున్నారు. మొన్నటి వరకు చుట్టూ కాంపౌండ్ వాల్ ఉండేది, ఒక 1 month back దాన్ని పడగొట్టేశారు. అప్పుడైతే మీకు ఇంకా బాగా తెలిసేది, ఇప్పుడు ఓపెన్ ప్లేస్ కాబట్టి తెలియట్లేదు. తిను మా పెద్ద అత్తయ్య వాళ్ళ కోడలు హైమక్క. కొన్ని యాంటిక్ పీసెస్ అని చెప్పాను కదా, అందులో ఇది కూడా ఒకటి అనమాట. ఇది కూడా అప్పటిదే, చాలా పాత కాలంది. అది నేనే, తను మా బావ, మా పెద్ద అత్తయ్య వాళ్ళ అబ్బాయి. రండి హాల్లోకి వెళ్దాం, అందరూ అక్కడే ఉన్నారు. మా అత్తయ్య వాళ్ళని మీకు పరిచయం చేస్తాను. ఇక్కడ మధ్యలో కూర్చుంది కదా బ్లూ కలర్ శారీ, తను మా పెద్ద అత్తయ్య. పక్కనున్నది మా శాంతక్క వాళ్ళ చిన్న కూతురు. ఇందాక టిఫిన్స్ చేస్తూ కనిపించారు కదా మా బావ అక్క అని చెప్పాను కదా, వాళ్ళు వాళ్ళ అబ్బాయి వాళ్ళ కోడలు. తను ఇందాక చెప్పాను కదా మా ఐదో అత్తయ్య ఇందిరక్క, తిను మా రెండో అత్తయ్య.
నా ముద్దుల పెద్ద ఆంటీ, నా ముద్దులు చిట్టి పొట్టి చిన్న ఆంటీ.
ఈ ఇద్దరు అత్తయ్యలను కూడా మా అన్నయ్య అక్క అందరం కూడా చిన్నంటి పెద్దంటి అని పిలుస్తాం. చిన్నప్పటి నుంచి అదే అలవాటు. నాకు అందరు అత్తయ్యల కంటే వీళ్ళిద్దరు అత్తయ్యలతో నాకు బాండింగ్ ఎక్కువ, ఎందుకంటే నేను 4 years వరకు కూడా వాళ్ళ దగ్గరే పెరిగాను. సో అందరికంటే ఎక్కువ చనువుగా అనిపిస్తుంది. ఇందాక ఇందిరక్క అని అన్నాను కదా, తను మా అత్తయ్యే, మా డాడీకి చెల్లి. మేము పుట్టేసరికి వాళ్ళకి అప్పటికి ఇంకా పెళ్లి కాలేదు. సో అందుకని మేము చిన్నప్పటి నుంచి అక్క అని పిలవడం అలవాటు. ఇంకో అత్తయ్య ఉంది జాన్సక్క, మా డాడీకి ఇద్దరు చెల్లెళ్ళు, నలుగురు అక్కలు. వాళ్ళిద్దరిని కూడా మేము అక్క అనే పిలుస్తాం, ఇందిరక్క జాన్సక్క అంటాం అనమాట. మా చిన్నాంటికి ఇద్దరు కొడుకులు. అక్కడ హాయ్ చెప్తుంది కదా, తనే పెద్ద కోడలు రాధక్క. తను పాలకొల్లు మున్సిపల్ ఆఫీస్ లో జాబ్ చేస్తది, గవర్నమెంట్ జాబ్. మా అత్తయ్య వాళ్ళ కోడలు హైమక్క రాధక్క కూడా చాలా సరదాగా ఉంటారు మాతో. తిను మా చిన్నాంటి వాళ్ళ చిన్న కొడుకు బావ,
బావ నా ముద్దులు క్యూట్ బావ.
తిను మా వదిన. ఇందాక మా పెద్ద నేను చూపించాను కదా వాళ్ళ వైఫ్, వయసులో చిన్నదైనా ఇంటికి పెద్ద కోడలు, మాతో చాలా బాగా కలిసిపోతది, చాలా సరదాగా ఉంటది. ఇంకా మిగతా వాళ్ళంతా వాళ్ళ పిల్ల పీచు, పెద్ద పరిచయం అక్కర్లేదు, తొట్టి గ్యాంగ్. అమ్మో ఇది విన్నారనుకోండి నెక్స్ట్ టైం కుమ్మేస్తారు నన్ను. అందరూ ఒక చోట ఉంటే చూసారా ఎంత గోలగోల కింద ఉందో. మేమైతే అమ్మవారిని చూడడానికి గుడికి బయలుదేరిపోయాం. ఇంకా ఇక్కడ ఈ రోజంతా ఎలా స్పెండ్ చేసాం, ఎలా సందడి చేసాం అనేది దీని కంటిన్యూషన్ వీడియోలో చూసేద్దాం. ఆ వీడియోస్ చాలా ఎంటర్టైన్మెంట్ గా ఉంటాయి. మరి ఆ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.